అసలు ఊహించలేదు ఇలాంటి ఒక comment అనేది వస్తుందని. అన్న వీడియోలో తాజ్మహల్ దగ్గర షూట్ చేశాను కదా, దానికి వచ్చిన comment అనమాట. మీరు ఒక లవ్ సాంగ్కి హీరోయిన్ లాగా చేస్తారో అలానే పిల్లల విషయంలో కూడా హెల్త్ పరంగా మంచి ఫుడ్ని తీసుకుంటారు. అండ్ ఏ పండగ వచ్చినా కూడా ఆ పండగకి సంబంధించిన పూజలు కూడా మంచిగా చేస్తారనేసి ఒక మంచి comment అనమాట. మీలాంటి భార్య దొరకడం మీ భర్త అదృష్టం అనేసి గ్రేట్ అనేసి ఒక comment అనమాట. సో ఎందుకు చాలా బాగా అనిపించింది. సో ఇదే స్క్రీన్ షాట్ తీసి నేను నా స్టేటస్లో కూడా పెట్టేసుకున్నాను. ఇదేం గొప్పకి నేనైతే పెట్టలేదన్నమాట. సో ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంటది నేను అన్ని కూడా కవర్ చేస్తున్నాను, నేనైనా లేకపోతే ఆల్ యూట్యూబర్స్ కూడా ఇంతేని. బాబాయ్ నేను ఒక్కదాన్నే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్స్ కూడా ఇంతేనండి. బ్యాక్ వాళ్ళకున్న కష్టాలన్నీ కూడా ఇలా ఉంటాయి అనమాట. ఏం కర్రీ చేసావక్క అనేసి అనుకోవచ్చు. అరటికాయ అలానే పెసరపప్పు అండి. పెసరపప్పు నానబెట్టేసి ఇంకా ఉడకబెట్టుకున్నాను అనమాట. అరటికాయ అలానే పెసరపప్పు. సో ఇంక తర్వాత తాలింపు పెట్టిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. వింటర్కి దోమలు కుట్టకుండా మంచి కాంబోస్ అది చూపిస్తున్నానండి. ఫైవ్ వస్తాయి అనమాట. ఎనభై ఏడు రూపాయలు పడుతుంది, ఎయిటీ సెవెన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ట్యాగ్ చేశానండి, తప్పకుండా బై చేయండి. క్వాలిటీకి తగ్గట్టుగా కాస్ట్ అనేది ఉంటుంది.